మాజీ ప్రపంచ సుందరి aishwarya rai తన భర్త అభిషేక్ బచ్చన్తో విడాకులు తీసుకోబోతుందంటూ ఓ వార్త కొన్ని నెలలుగా వైరల్ అవుతుంది. తాజాగా ఐశ్వర్య ఆరోగ్యం గురించి సోషల్ మీడియాలో రకరకాలుగా కథనాలు వినిపిస్తున్నాయి. ప్యారిస్లో జరిగిన ఫ్యాషన్ వీక్లో కూతురు ఆరాధ్యతో కలిసి హాజరైంది aishwarya rai bachchan. అయితే ఈ సమయంలో ఆమె లుక్స్ పైన తీవ్రమైన చర్చ జరుగుతోంది. ధూమ్ టూ మూవీలో సన్నగా మెరుపు తీగలా కనిపించి చిట్టి పొట్టి దుస్తుల్లో అందాలు ఒలకబోసిన aishwarya rai ప్యారిస్ ఫ్యాషన్ వీక్లో బొద్దుగా కాస్త లావుగా కనిపించింది. వయసు పెరిగే కొద్దీ శరీరంలో మార్పులు రావడం సహజం. అయితే ఐశ్వర్య ఆరోగ్యం గురించి ఓ నెటిజన్ చేసిన పోస్ట్ ఆమె అభిమానులను ఆందోళనకు గురిచేస్తుంది. బాలీవుడ్లో పనిచేసే నా స్నేహితురాలు aishwarya rai గురించి ఓ సీరియస్ విషయం నాతో చెప్పింది. ఐశ్వర్య ఓ ప్రాణాంతక వ్యాధితో బాధపడుతోంది. ఆ వ్యాధి ఏంటో నేను చెప్పను గానీ దానివల్ల ఆమె సరిగ్గా తినలేకపోతుంది. బరువు విపరీతంగా పెరుగుతుంది. బరువు తగ్గడానికి ఎన్ని మందులు వాడినా ప్రయోజనం కనిపించడం లేదు. ఆమె హెయిర్ స్టైల్ కారణంగానే ఐశ్వర్య లావుగా కనిపిస్తుందని ట్వీట్లు చూశాను. అది నిజం కాదు. నిజానికి హెయిర్ స్టైల్ కారణంగానే ఐశ్వర్య కాస్త అందంగా కనిపిస్తోంది. సన్నగా కనిపించడానికి ఐశ్వర్య చాలా కష్టపడుతుంది. టైట్ డ్రెస్సులు వేసుకుంటుంది. బరువు పెరగడం వల్ల ఆమెలో అభద్రతా భావం కూడా పెరిగిపోయినట్టు ఉంది అంటూ పోస్ట్ చేసిన ఓ నెటిజన్ అది వైరల్ కావడంతో దాన్ని డిలీట్ చేశాడు. అయితే అప్పటికే aishwarya rai bachchan అనారోగ్యంతో బాధపడుతోందని మీడియాలో కథనాలు వెలువడుతున్నాయి. అయితే చాలామంది గుర్తించిన విషయం ఏంటంటే ఐశ్వర్య రాయ్కి ఇప్పటికే యాభై ఏళ్ళు వచ్చేసాయి. పంతొమ్మిది వందల డెబ్బై మూడు నవంబర్ ఒకటిన పుట్టిన aishwarya rai మిస్ వరల్డ్ కిరీటం గెలిచి ముప్పై ఏళ్ళు దాటాయి. యాభై ఏళ్ళు దాటిన పదహారేళ్ల పడుచు పిల్లలా కనిపించాలంటే దానికి కాలం అంగీకరించదు. బాలీవుడ్ సమాచారం ప్రకారం అయితే ఐశ్వర్యరాయ్కి ఎలాంటి అనారోగ్య సమస్య లేదు. ఆమె కేవలం వయసు రీత్యా వచ్చిన ఇబ్బందుల కారణంగా బరువు పెరిగింది. అది కాకుండా ప్యారిస్ ఫ్యాషన్ వీక్కి కూతురుతో కలిసి హాజరైంది ఐశ్వర్య. పదమూడేళ్ల ఆరాధ్య బచ్చన్ని ఫ్యాషన్ ప్రపంచానికి పరిచయం చేయాలని ప్రయత్నిస్తోంది. అలాంటప్పుడు కూతురు హైలైట్ అవ్వడం కోసం తల్లి కాస్త తగ్గే ఛాన్స్ కూడా లేకపోలేదని మరికొందరి వాదన.